భారతదేశంలోని ఏ రాష్ట్రం రబ్బర్ తోటల భూమి అని పిలువబడుతుంది ఆప్షన్ ఏ కేరళ ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి అస్సాం సెకండ్ వన్ ఇటీవల క్యాన్సర్ బారిన పడిన దేశాలలో అత్యధిక క్యాన్సర్ మరణాల నిష్పత్తి ఏ దేశంలో ఉంది ఆప్షన్ ఏ చైనా ఆప్షన్ బి భారతదేశం ఆప్షన్ సి జపాన్ ఆప్షన్ డి ఇండోనేషియా ఆప్షన్ బి భారతదేశంలో థర్డ్ వన్ ఐదు నదుల భూమి అని ఏ రాష్ట్రంలో ఏ రాష్ట్రంను పిలుస్తారు ఆప్షన్ ఏ ఉత్తరప్రదేశ్ ఆప్షన్ బి హర్యానా ఆప్షన్ సి పంజాబ్ ఆప్షన్ డి బీహార్ ఆప్షన్ సి పంజాబ్ ఫోర్త్ వన్ దేశవాళి క్రికెట్ టోర్నమెంట్ రంజీ టోఫీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ విజేత జట్టుకు చెందినవాడు ఆప్షన్ ఏ కేరళ ఆప్షన్ బి ముంబై ఆప్షన్ సి విక్బార్ ఆప్షన్ డి గుజరాత్ ఆప్షన్ సి విక్బార్ ఫిఫ్త్ వన్ దేశంలో తొలిసారి వాట్సప్ గవర్నర్స్ సేవలను ఏ రాష్ట్రంలో ప్రారంభించింది ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి తెలంగాణ ఆప్షన్ సి కేరళ ఆప్షన్ డి న్యూఢిల్లీ ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్ సిక్స్త్ వన్ స్వతంత్రానంతరం యూనిఫామ్ సివిల్ను సివిల్ కోడ్ను అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏది ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి తెలంగాణ ఆప్షన్ సి ఉత్తరప్రదేశ్ ఆప్షన్ డి ఉత్తరాఖండ్ ఆప్షన్ డి ఉత్తరాఖండ్ సెవెంత్ వన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రిపబ్లిక్ డే పిరడ్ టేబుల్ యాక్ట్స్లో ఏ రాష్ట్రం యూటి మొదటి స్థానంలో నిలిచారు ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి తెలంగాణ ఆప్షన్ సి ఉత్తర్ప్రదేశ్ ఆప్షన్ డి ఉత్తరాఖండ్ ఆప్షన్ సి ఉత్తర్ప్రదేశ్ ఎయిత్ వన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో ఇండియా ఇండోనేషియా మధ్య ఎన్ని ఒప్పందాలు జరిగాయి ఆప్షన్ ఏ రెండు ఆప్షన్ బి మూడు ఆప్షన్ సి నాలుగు ఆప్షన్ డి ఐదు ఆప్షన్ డి ఐదు నైన్త్ వన్ ఇటీవల యునెస్కో ప్రపంచంలోని చిత్తడి నేత నగరాల జాబితాలో ఏ భారతీయ నగరాన్ని చేర్చింది ఆప్షన్ ఏ వారణాసి ఆప్షన్ బి ఉదయ్పూర్ ఆప్షన్ సి ఇండోర్ ఆప్షన్ డి బి అండ్ సి ఆప్షన్ డి బి అండ్ సి టెన్త్ వన్ అస్సాం యొక్క రెండవ రాజధానిగా ఏ నగరాన్ని ప్రకటించారు ఆప్షన్ ఏ బొగాయివాగ్ ఆప్షన్ బి గౌహతి ఆప్షన్ సి దిబూగర్ ఆప్షన్ డి దిస్పూర్ దిస్సూర్ ఆప్షన్ సి ద్రిభుగర్ లవంతవన్ భారతదేశపు మొట్టమొదటి పూర్తి సమగ్ర విపత్తు హెచ్చరిక వ్యవస్థ కవాచెంను ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభించారు ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి తెలంగాణ ఆప్షన్ సి గుజరాత్ ఆప్షన్ డి కేరళ ఆప్షన్ డి కేరళ టువెల్త్ వన్ భారతీయ భాషా పుస్తకం పథకం యొక్క ప్రా ప్రాథమిక లక్ష్యం ఏమిటి ఆప్షన్ ఏ ఇంగ్లీష్ భాష అభ్యాసాన్ని ప్రోత్సహించడం ఆప్షన్ బి తెలుగు భాష అభ్యాసాన్ని ప్రోత్సహించడం ఆప్షన్ సి హిందీ భాష అభ్యాసాన్ని ప్రోత్సహించడం ఆప్షన్ డి భారతీయ భాష డిజిటల్ పాఠ్యపుస్తకాలను అందించడం ఆప్షన్ డి భారతీయ భాష డిజిటల్ పాఠ్య పుస్తకాలను అందించడం థర్టీన్త్ వన్ ఇటీవల సాంబార్ మహోత్సవం ఎక్కడ జరిగింది ఆప్షన్ ఏ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి తెలంగాణ ఆప్షన్ సి రాజస్థాన్ ఆప్షన్ డి ఛత్తీస్గఢ్ ఆప్షన్ డి ఛత్తీస్గఢ్ ఆప్షన్ సి రాజస్థాన్ ఫోర్టీన్త్ వన్ ఇటీవల ఆపరేషన్ సర్దార్ హవాను ఎక్కడ ప్రారంభించారు ఆప్షన్ ఏ సిఐఎస్ఎఫ్ ఆప్షన్ బి బిఎస్ఎఫ్ ఆప్షన్ సి సిఆర్పిఎఫ్ ఆప్షన్ డి ఇండియన్ ఆర్మీ ఆప్షన్ బి బిఎస్ఎఫ్ బిఎస్ఎఫ్ వాళ్ళు ప్రారంభించారు బోట్ సర్వీస్ ఫోర్స్ బోర్డ్ సెక్యూరిటీ ఫోర్స్ ఫిఫ్టీన్త్ వన్ అంతరిక్షంలో ఎక్కువ దూరం ప్రయాణించిన మహిళ ఎవరు ఆప్షన్ ఏ సునీత విలియమ్స్ ఆప్షన్ బి పెగ్బీ మార్సన్ ఆప్షన్ సి క్రిస్టన్ కోచ్ ఆప్షన్ డి అన్నే మెగ్హెన్ ఆప్షన్ ఏ సునీత విలియమ్స్ షిష్టివన్ ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ రియల్ రియలెన్స్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ప్రారంభి ఎక్కడ నిర్మిస్తుంది ఆప్షన్ ఏ తెలంగాణ ఆప్షన్ బి మహారాష్ట్ర ఆప్షన్ సి గుజరాత్ ఆప్షన్ డి తమిళనాడు ఆప్షన్ సి గుజరాత్లో గుజరాత్లో ఎక్కడ నిర్మిస్తుంది జామ్నగర్లో నిర్మిస్తుంది